హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేసి నేను ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. ఇవి పంజాబీ డ్రెస్ టాప్స్కి ఫ్రంట్ వేసుకుంటే చాలా బాగుంటాయండి. కొన్ని క్లాత్ని బాక్స్లా గీసుకొని గాజు సహాయంతో రౌండ్గా గీసుకున్నాను. గీసుకున్న తర్వాత కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ ఫ్లవర్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని మీకు ఎన్ని ఫ్లవర్స్ కావాలో అన్ని పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఒక క్లాత్, ఇప్పుడు ప్యాంట్ ఒక కలరు, బాటమ్ ఒకటి, టాప్ ఒకటి కలర్ ఉంటుంది కదా, బాటమ్ కలర్ అయితే ఈ క్లాత్ని తీసుకొని టాప్ కలర్ వచ్చేసి ఫ్లవర్స్ తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
అంటే
ఇప్పుడు క్లాత్ మీద నేను ఎలాగైతే మార్కింగ్ చేస్తున్నానో అలాగైతే మార్కింగ్ చేసుకోవాలి. లీవ్స్ లాగా దాన్ని వెనకాతలు తిప్పుకొని ఇదిగోండి ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. 2 కుట్లు అయితే వస్తాయి. అలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత లీవ్స్ లాగా ఉన్నాయి కదా, అక్కడ వరకు కుట్టుకోవాలి. తర్వాత మనం రౌండ్గా పీసెస్లా కట్ చేసుకున్న దాన్ని 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకొని మధ్య మధ్యలో చిన్న చిన్న టాకాల్లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అది కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత ఈ ఫ్లవర్ ఎడ్జ్ని దాని మీద పెట్టేసి మనం 3 కుట్లు అయితే కుట్టేసుకోవాలన్నమాట. ఇలా కుట్టేసుకున్న తర్వాత చూడండి, ఫ్లవర్ లాగా పూర్తిగా పై వరకు కుట్టేసుకోకూడదు, కొంచెం వదిలేసుకోవాలి. వీడియోలో ఎలా అయితే వదిలేస్తున్నానో సేమ్ అలాగా వదిలేసుకొని ఇటువైపు కూడా సేమ్ అలాగే ఫ్లవర్ రెడీ చేసుకొని ఇటువైపు కూడా 3 కుట్లు అయితే కుట్టేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ పైన 2 పువ్వులు కూడా అలాగే కుట్టేసుకోవాలి. పైన వేసుకునే 3 పువ్వులు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లోనైతే కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత పైన పోములు అనేవి వస్తున్నాయి కదా, అవి వచ్చినా ఏం ప్రాబ్లం ఉండదు, చాలా నీట్గా ఉంటుంది అవి వచ్చినా కూడా. ఫుల్గా ఇలా అయితే ఫ్లవర్ రెడీ అయిపోయిన తర్వాత చుట్టూ ఎడ్జెస్ కుట్టేసుకొని మీరు ఏదైతే డ్రెస్ వేసుకుంటున్నారో దానికి తగ్గ లేస్ అయితే చుట్టూ వేసుకోండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, నొక్కేసేయండి. నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for.